హలో అండి, welcome to Priya channel. ఈరోజు వచ్చేసి మసాలా టీ. ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. వాటర్ బాయిల్డ్ అయ్యేలోపు 2 లవంగాలు, ఒక ఇలైచి, చెక్క ముక్క, ఒక 5-6 మిరియాలు తీసుకొని మెత్తగా క్రష్ చేసుకోవాలి. వాటర్ బాయిల్డ్ అయ్యండి. ఇవన్నీ ఇందులో వేసి కొంచెం ఒక 5 మినిట్స్ మొత్తం బాయిల్ చేసుకోవాలి. మనకి జలుబు అట్లా ఉన్నప్పుడు కానీ, త్రోట్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది అట్లా అనుకున్నప్పుడు ఈ మసాలా టీ చాలా బాగా పనిచేస్తుంది. చిన్న అల్లం ముక్క కూడా తీసుకుందాం. 1 కప్పు వాటర్ హాఫ్ కప్ అయ్యేలాగా బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ యొక్క ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి ఇంకిపోయేలాగా. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను తులసి ఆకులు కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చు. సరే కదండి, వాటర్ కలర్ అంతా మారిపోయింది. ఇప్పుడు tea powder, tea powder milk వేస్తే మసాలా టీ అవుతుంది, లేదంటేనేమో డీటాక్స్ డ్రింక్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ అట్లా ఉన్న వాళ్ళు ప్రతిరోజు కనుక అల్లము ఇట్లా మసాలాలు వేసుకున్న వాటర్ తాగితే మీ బెల్లీ ఫ్యాట్ మొత్తం మంచిలాగా కరిగిపోతుంది. 2 cups milk. నేను షుగర్కే బదులు పటిక బెల్లం పౌడర్ వాడతా అండి. చూస్తున్నారు కదండి, మొత్తం బాయిల్డ్ అయితే అయిపోయింది. మన మసాలా టీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ అంతా జలుబులు జ్వరాలు కదా. Thank you for watching. Have a nice day.